బర్మా ఇప్పుడు మయన్మార్ అని పిలువబడే దేశం. మనం ఈ వీడియోలో మయన్మార్ దేశం యొక్క చరిత్ర, భౌగోళికం, అదేవిధంగా సంస్కృతి, ఆర్థిక పరిస్థితి, రాజకీయాలు మరియు పర్యాటక రంగం గురించి తెలుసుకుందాం. మయన్మార్ దక్షిణాసియా ఖండంలో ఉంది. ఇది భారతదేశం, చైనా, థాయిలాండ్, లావోస్, అదేవిధంగా బంగ్లాదేశ్తో సరిహద్దులు కలిగి ఉంటుంది. ఈ భౌగోళిక స్థానంలో ఉండటం వల్ల మయన్మార్ అనేక సంస్కృతులు మరియు జాతులు కలిసిపోతున్నటువంటి దేశంగా చూడవచ్చు. ఈ దేశానికి ఒక ప్రత్యేకమైనటువంటి చరిత్ర ఉంది. పూర్వకాలంలో అక్కడ బాగాన్ సామ్రాజ్యం వంటి మహత్తర సామ్రాజ్యాలు ఉన్నవి. ఆ కాలంలో మయన్మార్ ప్రాంత ఒక సాంస్కృతిక వ్యాపార కేంద్రంగా వృద్ధి చెందింది. ఇప్పుడు మయన్మార్ అనేది ఒక సుదీర్ఘ సాంప్రదాయాలతో, వివిధ జాతుల కలయికతో, అందమైన ప్రకృతి దృశ్యాలతో కూడినటువంటి దేశం. ఆ ప్రాంత ప్రజల జీవనశైలి, వారి సంస్కృతి, భాషలు, ఆచారాలు మనకు తెలిసి తెలియకపోవచ్చు. ఈ వీడియోలో ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. మయన్మార్ లేదా బర్మా దక్షిణ ఆసియాలోని ఒక విశాలమైన దేశం. దీని భౌగోళిక పరిమాణం సుమారు ఆరు లక్షల డెబ్బై ఆరు వేల చదరపు కిలోమీటర్లు. ఇది భారతదేశం కన్నా చిన్నదైన దక్షిణాసియాలో విస్తీర్ణ పరంగా రెండవ అతిపెద్ద దేశం. మయన్మార్ భూ సరిహద్దులు పశ్చిమాన భారతదేశం మరియు బంగ్లాదేశ్, ఉత్తరాన చైనా, తూర్పున లావోస్ మరియు థాయిలాండ్, దక్షిణాన అండమాన్ మహాసముద్రంతో సరిహద్దులు కలిగి ఉంది. ఈ విధంగా మయన్మార్ అనేక దేశాలతో సరిహద్దులు పంచుకుంటూ ఒక వ్యూహాత్మక భౌగోళిక స్థానంలో ఉంది. ఇది ఆసియా ఖండంలో చమురు వనరులు, అదేవిధంగా వ్యాపార మార్గాల్లో కీలకంగా మారుతూ వచ్చింది. మయన్మార్ దేశంలో నదుల విషయానికి వస్తే మయన్మార్ యొక్క ప్రధాన నది ఇరావిడి నది. ఇది దేశం మధ్యలో ఉత్తరం నుండి దక్షిణం దిశగా ప్రవహిస్తూ ఉంటుంది. వ్యవసాయానికి ముఖ్యమైనటువంటి మూలంగా పనిచేస్తుంది ఈ నది. ఈ నది ఒడ్డునే ప్రధాన నగరాలు అభివృద్ధి చెందాయి. చింద్విన్ నది, సల్విన్ నది, సిట్టాంగ్ నది వంటి నదులు ప్రముఖమైనటువంటి నదులుగా ఇక్కడ చూడవచ్చు. మయన్మార్ భూమి ఆకృతి కూడా చాలా వైవిధ్యంగా ఉంటుంది. దేశంలోని ఉత్తర భాగంలో పర్వతాలు ఉన్నాయి. ఆ ప్రాంతంలో హిమపాతాలు కూడా సంభవిస్తాయి. మధ్య భాగం గోదావరి మరియు వరదల నుంచి బహు సమృద్ధిగా ఉండే మైదానాలు కలిగి ఉంటుంది. దక్షిణ భాగంలో సముద్ర తీరాలు, డెల్టాలు ఉంటాయి. మయన్మార్ వాతావరణం ఉష్ణమండల మాన్సూన్ వాతావరణం కలిగి ఉంటుంది. సంవత్సరంలో మూడు విధాలుగా వాతావరణం ఉంటుంది. వేసవి మార్చి నుండి మే వరకు ఉంటుంది. ఉష్ణోగ్రతలు నలభై నుంచి యాభై డిగ్రీల మధ్య ఉండవచ్చు. వర్షాకాలం జూన్ నుండి అక్టోబర్ వరకు ఉంటుంది. భారీ వర్షాలు పడతాయి. ముఖ్యంగా దక్షిణ తీర ప్రాంతాల్లో అయితే.
కొన్ని కొన్నిసార్లు వరదలు కూడా సంభవిస్తూ ఉంటాయి. ఇక శీతాకాలం నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు ఉంటుంది. ఇది పర్యాటకానికి అనుకూలమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. ఉత్తర ప్రాంతాల్లో చలితో పాటు కొంచెం పొడి వాతావరణం ఉంటుంది. మయన్మార్లో అడవులు, పర్వతాలు, మైదానాలు మరియు డెల్టాలు అన్నీ ఉంటాయి. ఇది జంతుజాలం మరియు వృక్షజాలానికి నిలయంగా మారింది. ఏనుగులు, టైగర్లు, లెపార్డ్లు వంటి జంతువులు ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. దేశం మొత్తం మీద సుమారు యాభై శాతం వనాలు ఉన్నాయి. టినాసిరన్ హిల్స్ అనే ప్ర పర్వత శ్రేణి దక్షిణ భాగంలో విస్తరించి ఉంది. హికాబాబో రేజీ అనే శిఖరం దాదాపు ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క మీటర్ల ఎత్తులో మయన్మార్లోనే కాదు దక్షిణాసియాలోనే అత్యంత ఎత్తైన శిఖరంగా ఉంది. మయన్మార్ ఏడు రాష్ట్రాలు మరియు ఏడు ప్రాంతాలుగా ఉంది. ప్రతి రాష్ట్రంలో ఒక ప్రధాన జాతి ఉంటారు. షాన్ రాష్ట్రం షాన్ ప్రజలు, కచిన్ రాష్ట్రం కచిన్ ప్రజలు, కరెన్ రాష్ట్రం కరెన్ జాతులు ఉంటాయి. ఇలా భౌగోళికంగా మయన్మార్ ప్రత్యేకత కలిగి ఉన్నటువంటి దేశంగా చెప్పవచ్చు. మయన్మార్ చరిత్ర. మయన్మార్ చరిత్ర చాలా ప్రాచీనమైనది. బర్మాలో ప్రాచీన కాలంలో ప్యూ, మాన్ మరియు బర్మన్ ప్రజలు నివసించేవారు. ఈ ప్రజలు క్రీస్తు పూర్వం రెండు వేల సంవత్సరాల క్రితమే అక్కడ స్థిరపడినట్లు పూర్వ పురావస్తు ఆధారాలు చెబుతున్నాయి. ప్యూ రాజ్యాలు ఒకటవ శతాబ్దం నుంచి తొమ్మిదవ శతాబ్దం వరకు ఆ ప్రాంతాన్ని పరిపాలించడం జరిగింది. వీరు బౌద్ధ మతాన్ని అవలంబించి పట్టణాభివృద్ధి ప్రోత్సహించారు. మాన్ రాజ్యం కూడా అప్పట్లో బలంగా ఉండేది. ముఖ్యంగా దక్షిణ బర్మా ప్రాంతాల్లో వీరి మతం, భాష మరియు కళలు తర్వాతి రాజ్యాలపై ప్రభావం చూపాయి. బగాన్ సామ్రాజ్యం తొమ్మిదవ శతాబ్దంలో స్థాపించబడింది. ఇది బర్మా చరిత్రలో ఒక శ్రేష్టమైన కాలంగా పరిగణించబడుతుంది. ఈ సామ్రాజ్యం పదకొండవ శతాబ్ద కాలంలో రాజా అనావ్రా హఠ ఆధ్వర్యంలో అత్యంత శక్తివంతంగా మారింది. థెరవాద బౌద్ధ మతానికి అధికారిక మతంగా ప్రవేశపెట్టారు. అనేక బౌద్ధ మందిరాలు నిర్మించారు. ముఖ్యంగా బగాన్ నగరం చుట్టుపక్కల రెండు వేల కంటే ఎక్కువ పగోడాలు, టెంపుల్స్ ఉన్నాయి. ఇవి బర్మా ఆధ్యాత్మిక వారసత్వానికి చిహ్నాలుగా చెప్పవచ్చు. అయితే మంగోలియా చక్రవర్తి కుబ్లైన్ ఖాన్ దాడుల వల్ల పన్నెండు వందల ఎనభై ఏడులో ఈ సామ్రాజ్యం క్షీణించిపోయింది. బాగాన్ సామ్రాజ్యం తర్వాత బర్మాలో అనేక చిన్న చిన్న రాజ్యాలు ఏర్పడ్డాయి. వాటిలో ముఖ్యమైనవి ఆవా రాజ్యం, హాన్ తావాడి మాన్ రాజ్యం, షాన్ రాష్ట్ర రాజ్యాలుగా ఉన్నాయి. ఇవి తరచూ పరస్పరం యుద్ధాలు చేసుకునే రాజ్యాలుగా ఉండేవి. దేశంలో అంతర్గత సంఘర్షణలు ఎక్కువగా ఉండడం వల్ల ఏకీకృత పాలన లేకపోయింది. పదిహేడు వందల యాభై రెండులో స్థాపించబడినటువంటి కోన్బాంగ్ సామ్రాజ్యం బర్మాలో చివరిది. ఈ సామ్రాజ్యం భారతదేశంలోని అస్సాం, మణిపూర్ ప్రాంతాలపై దాడులు చేయడం జరిగింది. చైనాతో యుద్ధాలు చేసింది. బర్మా భూమిని విస్తృతంగా పెంచింది. కానీ బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీతో జరిగిన యుద్ధాల తర్వాత ఇది బలహీనపడింది. పద్దెనిమిది వందల ఇరవై నాలుగు నుండి పద్దెనిమిది వందల ఎనభై ఐదు వరకు మూడు బర్మా యుద్ధాలు జరిగాయి. చివరిగా పద్దెనిమిది వందల ఎనభై ఐదులో మూడవ బర్మా యుద్ధం జరగడం జరిగింది. బ్రిటిష్లు మయన్మార్ను పూర్తిగా ఆక్రమించారు. మయన్మార్ను బ్రిటిష్ ఈస్ట్ ఇండియాలో ఒక భాగంగా కలిపేశారు.
భూమి వ్యవస్థను మారుస్తూ రైతుల మీద భారం పెరిగింది. ఆంగ్ల విద్యా వ్యవస్థ ప్రవేశపెట్టడం జరిగింది. ఆధునిక రవాణా మరియు రైలు వ్యవస్థ అభివృద్ధి చెందింది. అయితే ప్రజలు ఈ విదేశీ పాలనను అసంతృప్తి చెందారు. ప్రజల్లో జాతీయ భావం పెరుగుతూ వచ్చింది. పంతొమ్మిది వందల ఇరవైల కాలంలో మయన్మార్లో జాతీయ ఉద్యమాలు మొదలయ్యాయి. విద్యార్థులు, భిక్ష వైద్యులు, అదేవిధంగా రైతులు ఇందులో పాల్గొన్నారు. అత్యంత ప్రముఖ నాయకుడు అంగ్ సాన్. ఆయన ప్రవేశపెట్టిన ఒక నినాదమే ఒక అంగ్ సాన్ ఒక పాంగ్లాంగ్ ఒప్పందం జరిగాయి. జపాన్తో పొత్తు పెట్టుకొని బ్రిటిష్లను బయటకు పంపే ప్రయత్నం చేశాడు. తర్వాత జపాన్ను విస్మరించి బ్రిటిష్లతో కలిసి జపాన్పై తిరుగుబాటు చేశాడు. పంతొమ్మిది వందల నలభై ఏడులో అంగ్ సాన్ సు సుప్రసిద్ధ పాంగ్లాంగ్ ఒప్పందం ద్వారా అన్ని జాతుల ఏకీకరణకు కృషి చేశాడు. దురదృష్టవశాత్తు పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆయనకు హత్య గురయ్యాడు. స్వతంత్రం వచ్చిన తర్వాత కొన్ని నెలల ముందు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి నాలుగున మయన్మార్ స్వతంత్రం పొందింది. కానీ తర్వాత కాలంలో దేశం రాజకీయంగా అస్థిరతలోకి వెళ్ళిపోయింది. జాతుల మధ్య ఘర్షణలు, తిరుగుబాట్లు మొదలయ్యాయి. పంతొమ్మిది వందల అరవై రెండులో జనరల్ నీవిన్ ఆధ్వర్యంలో సైనికులు అధికారం చేజెక్కించుకున్నారు. రాజకీయ స్వేచ్ఛలు తొలగించబడ్డాయి. ఆర్థిక వ్యవస్థ బర్మీస్ సోషలిజం అనే నినాదంతో నడిపారు. ఇది విఫలమైపోయింది. వైద్య, విద్య మరియు మీడియా, వ్యాపార రంగాల్లో ప్రభుత్వం నియంత్రణలోకి వెళ్ళాయి. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పెద్ద ఉద్యమం జరిగింది. ఇది ట్రిపుల్ ఎయిట్ ఉద్యమం, అంటే ఎయిట్ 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 ఎయిట్. లక్షలాది విద్యార్థులు, ప్రజలు సైనిక పాలనకు వ్యతిరేకంగా ప్రదర్శనలు చేశారు. కానీ సైన్యం తీవ్రంగా దానిని గ గమనించి తిప్పికొట్టడం జరిగింది. వేలాది మంది మరణించారు. ఈ సమయంలో అంగ్ సాన్ సూకీ నాయకత్వం వహించారు. ఆమె నేషనల్ లీగ్ ఫర్ డెమోక్రసీ పార్టీని స్థాపించడం జరిగింది. రెండు వేల పదిలో తర్వాత కొంతమేర ప్రజాస్వామ్యాన్ని అవకాశం ఇచ్చారు. రెండు వేల పదహైదులో ఎల్ఎన్డి పార్టీ అద్భుతమైన విజయాన్ని సాధించడం జరిగింది. కానీ రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళీ సైనికులు తలపెట్టిన రాజకీయం ద్వారా ప్రజాస్వామ్యాన్ని తిరస్కరించి నియంత్రణలోకి తీసుకున్నారు. ఈ విధంగా మయన్మార్ చరిత్ర చాలా వివిధమైనటువంటి విషయాలతో ముడిపడి ఉంటుంది. మయన్మార్ యొక్క ప్రజలు బారాన్, షాన్, కరెన్, కచిన్, చిన్, అదేవిధంగా రోహింగ్యా వంటి ప్రజలుగా చూడవచ్చు. భాషలు ముఖ్యంగా బర్మీస్ భాష. మతం ఎక్కువగా బౌద్ధ మతం ఇక్కడ ఉంటుంది. ఆచారాల విషయాలకు వస్తే లొంగి అనే ఒక సాంప్రదాయ వస్త్రం ఇక్కడి ప్రజలు జ ధరిస్తూ ఉంటారు. పండుగలు తింగియాన్, వాసో, తడింగ్ యూత్ వంటి పండుగలు జరుపుకుంటూ ఉంటారు. బర్మీస్ సంగీతం, నాట్యం, లక్కీ బెల్ డ్యాన్స్ వంటివి ఇక్కడ ప్రత్యేకంగా మనం చూడవచ్చు. బర్మీస్ వంటకాల విషయంలో మొహింగా, లఫెడ్తోక్, వన్ నో కౌ స్వై వంటివి ప్రత్యేకంగా ఇక్కడి ప్రజలు తింటూ ఉంటారు. ఇక ప్రాథమికంగా ఆర్థిక వ్యవస్థ విషయానికి వస్తే ముఖ్యంగా ఇక్కడ ముఖ్య వనరుగా వ్యవసాయం ఉంటుంది. రెండవదిగా న్యాచురల్ సో రీసోర్సెస్గా మనం ఇక్కడ చూడవచ్చు.
టిక్ చెక్క అంటే ఒక టీక్ వుడ్ అనేది చాలా ప్రత్యేకమైనది ఈ దేశంలో. ఇక రత్నాలు, జడైట్, అదేవిధంగా రూబీస్ వంటివి ఇక్కడ మనము ప్రత్యేకంగా చూడవచ్చు. న్యాచురల్ గ్యాస్ మరియు రాగి, గోల్డ్, అదేవిధంగా కోలే వంటి ఖనిజాలు ఇక్కడ ఉత్పత్తి చేస్తారు. ఇక ఇండస్ట్రీస్, అదేవిధంగా ట్రేడ్ కోసం చైనా మరియు థాయిలాండ్, భారత్, సింగపూర్తో వాణిజ్యం జరుగుతూ ఉంటుంది. ఎంప్లాయ్మెంట్ విషయానికి వస్తే ఇక్కడ చాలా ఉద్యోగాలు కొరత ఉంది. అంతర్జాతీయ ఆంక్షలు మరియు రాజకీయ ప్రభావం వల్ల ఈ దేశం వెనుకబడుతూ వస్తూ ఉంది. అయితే స్వతంత్రం అనంతరం ఇప్పుడిప్పుడు కొద్దిగా ముందుకు వెళ్తూ ఉంది ఈ దేశం. ఇక రాజకీయ పరిస్థితుల విషయానికి వస్తే ముఖ్యంగా బాగాన్ నగరం చాలా ప్రత్యేకమైనటువంటి నగరం. ఇక్కడ ముఖ్యంగా చూడదగ్గ నగరాల్లో ఒకటి బాగాన్ నగరం. యాంగూన్, అదేవిధంగా ఇన్లే సరస్సు, మాండాలే, నగాపాల, రఖైన్ రాష్ట్రం, మౌక్రూ యూ వంటి ప్రత్యేకమైనటువంటి ప్రదేశాలు మనం ఇక్కడ చూడవచ్చు. ఇలా మయన్మార్ దేశం చాలా ప్రత్యేకంగా ఉంటుంది ఎన్నో విషయాల్లో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.